Hello friends, welcome to Suryatv Jobs. Friends, ఈరోజు మనం తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ గురించి ఒక చిన్న అప్డేట్ అనేది తెలుసుకోబోతున్నాము. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా అప్డేట్ ఏంటో ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాము. Telangana teacher eligibility test TG TET 2024కి గాను మనకి 20 నవంబర్కి లాస్ట్ డేట్ అయిపోయింది. సో ఇప్పుడు మనకున్న అప్డేట్ ఏంటంటే నవంబర్ 22 వరకు మనకి ఏమైనా తప్పులు కనుక చేసి ఉంటే, ఏదైనా మిస్టేక్స్ కనుక చేసి ఉంటే మీరు అప్లై చేసేటప్పుడు వాటిని ఎడిట్ చేసుకునే ఛాన్స్ అనేది నవంబర్ 22 వరకే ఉంది. కావున మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దామని నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. ఎవరైతే మిస్టేక్ చేశారో లేదా ఏదైనా సర్టిఫికేట్ దొరకక తొందరగా సబ్మిట్ చేసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారో మీరు మీ అప్లికేషన్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మీ సేవా సెంటర్ ఇట్లా ఆన్లైన్ సెంటర్కి వెళ్ళలేకపోయినా కూడా మీరు ఇక్కడే అంటే మీ ఫోన్లోనే మీరు చేయొచ్చు. మీరు టీజీ టెట్ 2024 ఈ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకి థర్డ్ ఆప్షన్ అంటే ఫోన్లో కూడా సేమ్ కనిపిస్తుంది, ఎడిట్ అప్లికేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ జనరల్ నంబర్ అడుగుతుంది, మీరు పేమెంట్ చేసిన జనరల్ నంబర్, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్ పైన ఎలా ఉందో డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ వేసిన ప్రొసీడ్ అని క్లిక్ చేసినట్లయితే మీ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఎడిట్ అనే బటన్ ఉంటుంది. ఆ ఎడిట్ మీద క్లిక్ చేసి మీరు ఎక్కడైతే ఎడిట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇవ్వండి. ఈసారి కరెక్ట్గా ఇచ్చే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ మళ్ళీ ఉండదు. సో అందరూ ఈ వీడియో ద్వారా మీకు ఈ అప్డేట్ ఇద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా టెట్ అప్లై చేసుకున్న వాళ్ళు ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయని మీకు అనిపిస్తే కనుక కంపల్సరీ ఎడిట్ చేసుకోండి, ఛాన్స్ ఉంది నవంబర్ 22 వరకు. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching Suryatv Jobs.